ఇటు నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు ఈరోజు ఈ వీడియోలో పిల్లో కవర్స్ లాస్ట్ టైం మనం ఇచ్చాము, సేమ్ అదే కాన్సెప్ట్లో మళ్ళీ రీస్టాక్ అనమాట.
ఓకే,
దీనిలోనే ఇప్పుడు సీజనల్గా ఇప్పుడు ప్రస్తుతం వింటర్ సీజన్ 6x6 ఇది రగ్స్ అనమాట, వెయిట్లెస్ రగ్ వస్తుంది ఇది.
అవును
ఇది వచ్చేసరికి బయట లాస్ట్ టైం కూడా మనం ఇచ్చాము, లాస్ట్ ఇయర్ అనుకుంటా, అవును 1103 పీస్ ఇచ్చాము.
అవునవును సార్, ఎస్ ఎస్ అవును.
6x6 వస్తుంది, 6x6 వస్తుంది, Full weightless వస్తుంది.
6x6. ఆహా,
ఈ వీడియోలో మళ్ళీ మీకు దివాన్ సెట్స్ ఒకటి,
దివానా సెట్స్కి. ఓకే ఓకే,
దీంట్లో ఇవి వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుంది,
ప్యూర్ కాటన్లో only pillow covers.
Pillow covers 12 పీస్ వస్తుంది.
ఆహా,
బండిల్ వచ్చి 12 పీసులు వస్తాయి.
ఓకే,
బయట మనకి ఈ సైజు కొనాలంటే 10, 17, 27 సైజు, అంటే 17 అంగుళాలు వెడల్పు వస్తుంది, 27 లెంత్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది మనం బయట కొనాలంటే నీళ్ళు 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బాంబడింగ్, ఇది బాంబడింగ్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా బిగ్ సైజ్ వస్తుంది.
పెద్ద సైజే వచ్చిందండి, బిగ్ సైజే వచ్చింది, స్మాల్ కాదు. పెద్ద పిల్లోస్కి కూడా చక్కగా సరిపోతుంది. లైక్ సెంచరీ పిల్లోస్ ఇట్లా తీసుకుంటూ ఉంటాం కదా, వాటికి కూడా చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఎలా అండి కాస్ట్ ఎట్లా?
మనం డజన్ వచ్చేసరికి 700కి ఇస్తున్నాం, అంటే నీళ్ళు 6 15 8 రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే ఓకే, 12 అంటే 6 సెట్స్ అన్నమాట, అంతేనా సార్? 6 సెట్లు అండి, 12 పీసులు వస్తాయి.
అంతే, 6 సెట్స్, 6 సెట్స్ అంటే ఒకే కలర్ 2 పీస్ వస్తుంది,
ఓకే, అంటే సెట్కి 2 కదా, అలా 6 సెట్లు వస్తాయి. ఒకటే కలర్ మనకు 2, అట్లా కంప్లీట్గా చూసినట్లయితే మనకు 12 పీసెస్ వస్తాయి. 700 రూపీస్.
700 రూపీస్. దీనిలో మీకు కలర్ ఆప్షన్ అంటే కష్టం, కానీ మీకు డార్క్ కలర్స్ కావాలా లేదా స్మాల్ ఫ్లవర్ కావాలా అనేది ఒక ఆప్షన్ పెట్టుకుంటే 12 పీస్ మాత్రం పక్కకు వచ్చేస్తాయి.
ఓకే ఓకే, అవును. ఓకే ఓకే, 12 పీసెస్ కావాలండి మాకు డార్క్ కాంబినేషన్లో కావాలి అని అడిగితే డార్క్ కాంబినేషన్ ప్యారప్ చేస్తారు. లేదు లైట్ కలర్స్ కావాలి, లైక్ ఇలా అన్నమాట, ఇలా కావాలి అన్నా కూడా మీకు ఆ 6 సెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా కూడా సింగిల్గా ఇవ్వరు, ఆ సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇలా 12 పీస్ బండిల్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, బండిల్కి 12 పీసెస్.
12 బండిల్స్ ఉంటాయి కంపల్సరీగా.
ఓకే ఓకే,
మీకు అంటే ఆప్షన్ వరకు ఇస్తాం మనం. ఇది ఫ్లవర్స్ కావాలి, లైట్ కలర్స్ కావాలా, డార్క్ కలర్స్ కావాలి, ఒకటి మాత్రం మెసేజ్ చేయండి. మీకు ఎలా ఏ టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్ పంపిద్దాం.
ఓకే ఓకే
ఇలా వస్తుంది.
ఓకే అండి. సో చూసారు కదా, వీటిల్లో మీకు ఏదైనా వాంటెడ్ అనుకున్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మరొక ఐటెం చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి బెడ్షీట్స్ అండి. ఇది మనకు వింటర్కి స్పెషల్గా సార్, ఇది మనము ఏమంటాం, క్లాత్
వెయిట్లెస్ రగ్ అంటారు.
వెయిట్లెస్ రగ్గు.
యాక్చువల్లీ వెయిట్లెస్ మన ఫీల్ వచ్చేసరికి చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్ ఏ ఉండదు.
ఓకే,
6x6 size వస్తుంది.
6x6 వస్తుందండి. ఒక్కసారి నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సో చాలా స్మూత్ వస్తుందండి, ఎంత స్మూత్గా ఉందో. ఇవి మనకు వచ్చేసరికి ఆ
3 పీస్ 1100కి వచ్చేస్తుంది.
1100 రూపీస్కి. ఓకే, కలర్స్ 1 by 1 చూపిస్తాము. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నైస్.
రెడ్ వస్తుంది, మిక్కీ మౌస్.
ఓకే, మరొక సూపర్ కలర్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడొచ్చు, rose flowers. Okay, and teddy bear type, nice. And మరొక కాంబినేషన్ సూపర్ కలర్ కాంబినేషన్తో టెడీ బేర్స్ అండి. ఓకే, అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్, రోజ్ ఫ్లవర్స్ విత్ బటర్ఫ్లైస్తో డిజైన్ అండి. ఓకే, అండ్ టెడీ బేర్స్తో మరొక బ్యూటిఫుల్ మోడల్, బిగ్ టెడీ బేర్స్తో వచ్చింది. అండ్ లైన్స్ అండి, బ్రాడ్ చెక్స్ టైప్లో. Okay, next beautiful colour, nice. Okay,
మనం లాస్ట్ టైం చెప్పాం కదా 10,000, 25,000, 50,000 already మనం ఇస్తున్నాము.
okay,
గిఫ్ట్స్ ఎలా ఉంటాయంటే యాక్చువల్గా 10,000 వాళ్ళకి 4x6 bedsheet ఇస్తున్నాం.
ఓకే ఓకే
మన ఫ్యాబ్రిక్లోనే మన క్వాలిటీ తెలుస్తున్న ఉద్దేశం మీద మనం ఈ గిఫ్ట్ వచ్చేసరికి దీనిలోనే క్లాత్లోనే ఇస్తున్నాము.
ఓకే
25,000 కొన్న వాళ్ళకి వచ్చేసరికి ఏమో 9x9 bedsheet ఇస్తున్నారు, అది కూడా బాంబడింగ్ కాటన్.
ఓకే,
50,000 కొన్న పట్టు శారీ వస్తుంది.
part 2 sari. Okay, so ఒకటేసారి పర్చేస్ కాదండి.
ఇది కాకుండా స్పెషల్ గిఫ్ట్ వచ్చేసరికి మనం జనవరి 15న డ్రా తీస్తాం, దాంట్లో ఛాన్సెస్ అనమాట.
ఓకే ఓకే
అది ఈ ఎవరైతే 10, 25, 50 ఉన్నారో వాళ్ళకే ఛాన్స్ వస్తుంది, అది మిగతా వాళ్ళందరికీ రాదు.
okay okay, super. Next super colour combination, nice. Dark grey colour అండి, చాలా బాగుంది విత్ ఫ్లవర్స్ డిజైన్. ఓకే, మరొక beautiful colour, wine colour with beautiful ఫ్లవర్స్తో.
ఇప్పుడు మనం లాస్ట్ టైం గిఫ్ట్స్ చెప్పాం కదా, ఆ గిఫ్ట్స్ వచ్చేసరికి నెక్స్ట్ 2-3 వాటిలో కంపల్సరీ చూపిస్తాం మనం.
అవును సార్. Okay okay,
Purple colour flower taste broad వస్తుంది.
చాలా బాగుందండి. సో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్తో ఉంది. అండ్ ప్రైస్ కూడా అండి మీకు వచ్చేసరికి ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ పర్టికులర్గా వీటిల్లోనే మీకు మరికొన్ని కలెక్షన్స్ కావాలన్నా కూడా హ్యాపీగా విజిట్ చేసి తీసుకోవచ్చు. సో కంప్లీట్ అంతా కూడా వింటర్ కలెక్షన్ అండి, వింటర్ సీజన్ కలెక్షన్ అనమాట. మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సో వీటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ అండి
ఈ దివాన్ సెట్స్ వస్తాయి.
దివాన్ సెట్స్.
2 బోస్టర్స్, 3 కుషన్స్ కవర్స్ ప్లస్
ఓకే, ఇది మనకు దివానా కాట్ మీద బెడ్షీట్ అండి.
ఒక షీట్ వస్తుంది అనమాట.
ఓకే, ఒక షీట్ అండ్ పాలీ కాటన్
ఇది పాలికాట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మేము ఆల్రెడీ లాస్ట్ టైం ఒక 2-3 ఇయర్స్ నుంచి మనం చేస్తున్నాము.
చేసాము. అవునవును,
క్వాలిటీ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ ఇలా కుషన్ కవర్స్ వచ్చేసరికి ఇలా 3 వస్తాయి.
లైట్ వెయిట్ వాషబుల్ అండి.
వాషబుల్ ఫ్యాబ్రిక్
సో కుషన్ వచ్చేసరికి మనకు 3 వస్తాయి సార్, 3.
3 పీస్ వస్తాయి.
బూస్టర్స్ వచ్చేసరికి 2 వస్తాయి.
బోస్టర్స్ వచ్చేసరికి 2 పీస్ వస్తాయి.
ఓకే ఓకే,
ఈ సెట్ కలిపి 399కి వచ్చేస్తుంది.
ఒక సెట్ 399.
399కి వచ్చేస్తుంది.
ఓకే, ఇది మనకు పాలీ కాటన్.
పాలికాట్ వస్తుంది.
ఓకే ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ అండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చూడండి. ఇది మనకు మిడిల్కి వస్తుంది, అది ఫోల్డింగ్స్లో వెళ్ళింది అనుకోండి. ఈ కుషన్స్ వచ్చేసరికి మనకు 3 వస్తాయి. అండ్ మనకు బూస్టర్స్ వచ్చేసరికి 2 వస్తాయి అనమాట సెట్. ఓకే, 399 రూపీస్.
399కి వచ్చేస్తుంది.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, జస్ట్ ఓన్లీ 399 రూపీస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, మల్టీ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ అండి, నైస్.
లాస్ట్ టైం కూడా మనం ఇచ్చాము, స్టాక్స్ దొరకల, బాగా డిమాండ్, restock అనమాట.
Okay, super. And next beautiful colour, excellent అండి. ఓకే, అండ్ మరొక excellent colour, nice. Next beautiful colour, nice. And next colour అండి, లీఫ్ డిజైన్ అండ్ ఫ్లవర్స్తో. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది సార్ ప్యూర్ కాటన్లో.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. Pure cotton దివాన్ సెట్స్.
okay, దివాన్ సెట్స్, ఇది షీట్ అండి, దివాన్ షీట్ వస్తుంది.
ఇది కూడా దివాన్ సెట్సే.
అండ్ సేమ్ మనకు కుషన్స్ 3.
కుషన్ కవర్స్ వచ్చేసరికి 3 పీస్ వస్తాయి.
ఓకే, అండ్ మనకు బూస్టర్స్ వచ్చేసరికి 2 బూస్టర్స్.
దానికి బోస్టర్స్ వచ్చేసరికి 2 బోస్టర్స్ వస్తాయి ఈ విధంగా.
ఓకే ఓకే, ఇది ఎలా సార్ ప్రైస్?
ఇది వచ్చి 449, 449,
449. ఓకే, 499 రూపాయలు, సారీ 449 రూపాయలు.
49, 449, 49.
ఓకే, సో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ అండి, నైస్. ఓకే, పింక్ కాంబినేషన్తో.
Okay, nice. And మరొక సూపర్ కలర్. ఓకే, ఏదైనా కూడా మీకు 449 రూపీస్ మాత్రమే. Next colour. Okay, so next design అండి. సార్ ఇది కూడా కాటనా?
ఇది పాలికాట్ వచ్చేసి స్పెషల్ అండి. దీంట్లో ఈ కుషన్స్కి మనకి డిజైన్ చేస్తారు, రిబ్బన్ వర్క్ చేస్తారు కుషన్స్కి.
ఓకే, రిబ్బన్ వర్క్ టైప్ వచ్చిందండి. పాలీ కాటన్లో.
పాలికాట్ ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే
కుషన్స్కి చుట్టూ ఏంటంటే ఈ విధంగా రిబ్బన్ వర్క్ చేస్తారు.
ఓకే ఓకే,
బోస్టర్స్ కామనే.
బోస్టర్ కామన్ ఉంటుంది. జస్ట్ కుషన్కి అయితే డిజైన్ మనకు రిబ్బన్ వర్క్ టైప్ వస్తుంది.
అవును,
ఇది ఎలా అసలు ప్రైస్?
సేమ్ 449, 449
449. Okay, 449 rupees. And next excellent colour అండి, dark pattern. Okay, nice. And మరొక super colour, nice. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. And next super colour combination అండి, మంచి డార్క్ ప్యాటర్న్తో చాలా బాగా వచ్చింది ఈ విధంగా. ఓకే
వస్తుంది. అంటే మందం వస్తుంది క్లాత్ వచ్చేసరికి.
okay okay, cotton sir?
Cotton, pure కాటనే, thickness వస్తుంది క్లాత్ వచ్చేసరికి.
Cotton థిక్నెస్ వస్తుంది. ఓకే,
ప్రైస్ 499కి వస్తుంది.
499 rupees.
499
Okay, same అండి, ఒక షీట్ 3 కుషన్స్ వస్తుంది అండ్ 2 బూస్టర్స్ వస్తాయి.
అంతే, 2 Boosters వస్తాయి.
So complete. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సో ఫ్లవర్స్తో వచ్చింది ఈ design. Okay, nice colours. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్, బ్లూ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ కలర్ ఫ్లవర్స్తో పింక్ కాంబినేషన్తో. Okay, and next beautiful colour combination pastel షేడ్స్తో ఉందండి ఈ కలర్ అంతా కూడా.
ఇది సూపర్ ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే
సూపర్ ఫైన్ క్వాలిటీ వస్తుంది. కుషన్స్ కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే,
వీని 599కి వస్తాయి.
599 rupees.
ఇది వస్తుంది
Okay, so మిడిల్లో మనకు డిజైన్ ఇలా కుషన్ కండి, మిడిల్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. సేమ్ మనకు sheet 3 cushions and boosters 2.
boosters, 2 boosters
Okay, colour options. So 599.
599కి వస్తుంది.
Okay, and next beautiful colour combination. Okay, nice nice. And మరొక సూపర్ కలర్ అండి, మిడిల్లో work.
ఇది వర్క్ ప్యాచ్ టైప్ వస్తుంది. Prices same price 599.
599 rupees. Okay, nice. And next beautiful colour, middle అంతా కూడా వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఈ విధంగా. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్, మరొక పేస్టల్ కలర్. ఎక్సలెంట్.
Next super colour. Okay, nice. So మరొక ఐటమ్ అండి,
ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుందండి. ఇది 899కి వస్తుంది.
హ్యాండ్ ప్రింట్ 899. ఓకే,
టోటల్ హ్యాండ్ డై చేస్తారు, చేత్తో డై చేస్తారు అనమాట.
ఆహాహా,
హ్యాండ్ ప్రింట్ అనమాట.
నైస్.
చూడడానికి వర్క్లా ఉంటుంది కానీ వర్క్ కాదు, ఇది ప్రింట్.
వర్క్ కాదు, ప్రింట్, బట్ మంచి డార్క్ కలర్స్ వచ్చాయండి.
క్వాలిటీ కూడా మంచి థిక్నెస్, షీటింగ్ ప్రింట్, షీటింగ్ మీద ప్రింట్ అంటారు, థిక్నెస్ వస్తుంది క్వాలిటీ.
ఆహాహా, ఓకే ఓకే. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే, అండ్ మరొక dark colour combination. Okay, super item అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ చూద్దాం.